హాయ్ అందరికీ, how are you? మీరు చూస్తున్నారు Nani Tech All In One YouTube channel అండి. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో, మరో కొత్త టాపిక్తో మేము ముందుకు అయితే రావడం జరిగింది. One of the most important సబ్జెక్టులలో TET DSC one of the most important సబ్జెక్టులలో ఒక సబ్జెక్ట్ అయిన తెలుగు సబ్జెక్ట్ అండి. ఈ తెలుగు సబ్జెక్టులో ఏ క్లాస్ నుండి మనకి ఎక్కువగా బిట్స్ అడిగే అవకాశం ఉందంటే ఇక 5th class to 7th లేకపోతే 8th class వరకు అండి. అంటే 5th class Telugu నుండి దాదాపుగా అడిగే ఎక్కువ అవకాశం ఉంది. అందుకోసమే మనం ఆల్రెడీ ఫోర్త్, థర్డ్, ఫోర్త్ అయిపోవడం జరిగింది. సరే, 5th class చెప్పుకుందామండి. 5th class అయితే ఆల్రెడీ 5వ తరగతి 5th class Telugu. సరే, 5th class అయితే చెప్పుకుందాము. అందులో ఫస్ట్గా ఏ లెసన్ అయితే చెప్పుకుందాం. ముందుగా ఫస్ట్గా ఇక్కడ చూడి, ముందుగా ఫస్ట్ లెసన్ మనకి ఏదైతే ఇక్కడ చూడు, ఏ దేశం ఏగినా, ఇక్కడ చూడు బాగా విను, one of the most important, ఏ దేశమేగినా, ఏ దేశమేగినా, ఈ ఏ దేశమేగినా అనే పేరు గుర్తుకొస్తేనే one of the most important ఒక కవి అయితే మనకు గుర్తుకు రావాలి. ఆ కవి పేరే ఎవరు? ఆ కవి అంటే రాయప్రోలు సుబ్బారావు. బాగా గుర్తుపెట్టుకో, రాయప్రోలు సుబ్బారావు. సరే, ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమైతే తెలుసుకుందాం. ఈ పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి గేయం అండి. దేశభక్తి. ఈ పాఠం వచ్చేసి ముఖ్య ఉద్దేశం అయితే దేశభక్తికి సంబంధించినది. సరే, ప్రక్రియ ఏమి? ప్రక్రియ వచ్చేసి ఆల్రెడీ చెప్పిన గేయం అండి. ఏదైనా సరే దేశభక్తి గురించి ఉంటుంది అంటే కంపల్సరీ దాదాపుగా గేయానికి సంబంధించిందే ఉంటుందండి. సరే, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ వచ్చేసి గేయం. సరే, కవి ఎవరు? కవి అయితే మనం చెప్పుకున్నాము. కవి అయితే Rayaprolu Subbarao, one of the most important కవి రాయప్రోలు సుబ్బారావు. రాయప్రోలు సుబ్బారావు అనే కవి అయితే ఈ లెసన్ యొక్క కవి అండి. సరే, రాయప్రోలు సుబ్బారావు యొక్క విశిష్టత చెప్పుకుందాము. ఈయన అభినవ నన్నయ బిరుదాంతకుడిగా, ఈయన అభినయ నన్నయగా బిరుదాంతకుడుగా, అభినయ నన్నయ బిరుదాంతకుడిగా, అలాగే నవ్య కవితా పితామహుడుగా పేరు పొందాడండి. నవ్య, బాగా విను, నవ్య కవితా పితామహుడు, నవ్య కవితా పితామహుడుగా ఆయన పేరు పొందడం అయితే జరిగింది. సరే, ఈయన యొక్క కావ్యాలు అయితే కొన్ని ఉన్నాయండి. కావ్యాలు one of the most important కావ్యాలు ఇక్కడ చూడే, తృణ కంకణం, తృణ తృణాకంకణం అనే గుర్తుకు, తృణాకంకణం అనేది ఎక్కడైనా సరే కనిపించిన అది రాయప్రోలు సుబ్బారావు అనే వ్యక్తికి సంబంధించినది, కవికి సంబంధించిన అయితే గుర్తుపెట్టుకో. సరే, నెక్స్ట్ గా ఇక్కడ స్నేహలత, స్నేహలత, స్నేహలత స్వప్న కుమారి, స్వప్న కుమారి, స్వప్న కుమారి. నెక్స్ట్ చూడు కష్టకమల, కష్టకమల, కష్టకమల. నెక్స్ట్ ఇక్కడ చూడే కష్టకమల తర్వాత ఆంధ్రావళి, ఆంధ్రావళి ఖచ్చితంగా అడుగుతాడు ఆంధ్రావళి. జడకుచ్చులు, జడకుచ్చులు. నెక్స్ట్ ఇక్కడ చూడే వనమాల, వనమాల. ఇవన్నీ ఈయన యొక్క కావ్యాలండి. సరే, ఈయన యొక్క గ్రంథాలు అయితే రెండు ఉన్నాయి. గ్రంథాలు, గ్రంథాలు ఏవి ఇక్కడ చూడే రమ్యాలోకం, రమ్యాలోకం, మాధురి, మాధురి దర్శనం, రమ్యాలోకం ఇతని యొక్క గ్రంథాలు. సరే, ఈయనకు పద్మభూషణ్, పద్మభూషణ్, పద్మభూషణ్ అయితే అవార్డు అయితే రావడం జరిగింది. సరే, ఇదండి ఈయన యొక్క బయోడేటా. సరే, ఏ దేశం ఏగినా ఎందు కాలేగినా ఏముందిరా నీ తల్లి భరతమాత అనేది, ఏ దేశం ఏగినా ఎందు కాలేగినా పొగడరా, ఏ వీరమెక్కినా ఎవరు ఏగినా ఏముందిరా అనేది ఒకటి చిన్నదైతే గేయం అయితే ఉంది. సరే, ఆ గేయం గురించి పెద్దగా అంత ఇంపార్టెంట్ అయితే కాదు. ఇది రాయప్రోలు సుబ్బారావు గురించి. సరే, కొన్ని అర్థాలు అయితే ఉన్నాయండి. అర్థాలు అయితే ఉన్నాయి. వాటి యొక్క అర్థాల గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూడే యోగం, యోగం, యోగం అంటే ఏది? అదృష్టం అండి. యోగం అంటే అదృష్టం. నెక్స్ట్ ఇక్కడ చూడే తెనుగు, తెనుగు, తెనుగు అంటే తెలుగు అని అర్థం. తెనుగు అంటే తెలుగు. నెక్స్ట్ ఇక్కడ చూడే కాలిష్క, కాలిష్క అడుగు పెట్టు. కాలిష్క అంటే కాలీడు, కాలీడు అడుగు పెట్టు. నెక్స్ట్ ఇక్కడ చూడు ఏముంది? చదువుకుందాం. ఇక్కడ చూడు మనకైతే ఈ మాసపు పాట, ఈ మాసపు కథ అయితే థర్డ్ ఫోర్త్ లో ఉండేది. సరే, ఇక్కడికి ఏముంది? ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఇక్కడ చూడు ఈ చదువుకుందాం అనేది ఒకటి ఉంటుంది. చదువుకుందాం. నెక్స్ట్ ఇక్కడ చూడు చదువుకుందాంలో ఏముంటుంది అంటే ఇక్కడ చూడే వివేకానందుని షికాగో ప్రసంగం అండి. ఇక్కడ చూడు వివేకానందుని షికాగో ప్రసంగం. వివేకానందుడు అయితే షికాగోకు వెళ్ళింటాడు. అక్కడ షికాగోకు వెళ్ళినప్పుడు అయితే ఆయన ప్రసంగిస్తుంటాడు. మన దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశం యొక్క ఔదార్యాన్ని, మన దేశం యొక్క ఔదార్యాన్ని, మన దేశం యొక్క మంచితనాన్ని అక్కడైతే ప్రశంసించడం అయితే జరుగుతుంది. సరే, ఎప్పుడు వెళ్ళినాడు ఈ షికాగో సమావేశానికి? 1893 సెప్టెంబర్ 11. ఇక్కడ చూడే, 1893 సెప్టెంబర్ 11వ తారీఖున ఎక్కడికి వెళ్ళాడు? షికాగో సర్వమత సమావేశానికి. షికాగో సర్వమత సమావేశానికి అయితే ఎవరు వెళ్ళారు? వివేకానందుడు అయితే వెళ్ళింటాడు. ఆ వివేకానందుడు వెళ్ళినప్పుడు అక్కడికి సర్వమత సమావేశానికి చాలా మంది ప్రతినిధులు అయితే హాజరైంటారు. ఆ సర్వమత సమావేశానికి హాజరైన మన భారతదేశం నుండి చెందిన వ్యక్తే ఈ వివేకానందుడు. అందరూ అక్కడ ప్రసంగిస్తుంటారు. ప్రజాప్రతినిధులు అందరూ అక్కడికి వచ్చిన ఎవరు ప్రతినిధులందరూ ప్రసంగిస్తుంటారు. ఈ యొక్క వివేకానందుని యొక్క వంతు అంటే వివేకానందుడు ప్రసంగించడానికి అయితే టైం ఆసన్నం అవుతుంది. అలా ఆసన్నమైనప్పుడు అక్కడ వివేకానందుడు మొట్టమొదటిసారిగా ప్రసంగించే వాక్యం ఏమి ప్రసంగిస్తాడు వివేకానందుడు అంటే, అమెరికా దేశపు సోదరి సోదరి మనులారా, అమెరికా దేశపు సోదరి సోదరి మనులారా అనే ఒక తెలుగులో అయితే ఇతను ప్రసంగిస్తాడు. అతని యొక్క స్వరానికి, అతని యొక్క కంఠానికి, అతని యొక్క మాటలకు అమెరికా దేశ ప్రజలు, తెల్ల జాతి ప్రజలు అతని యొక్క మాటలకు అయితే లోనవుతారు. అతని యొక్క మాటలకు ఆకర్షణకు లోనవుతారు. ఇతను ప్రసంగించే ప్రతి మాట అక్కడ చాలా విలువైనది, చాలా గొప్పతనాన్ని మన భారతదేశాన్ని చాటి చెప్పే విధంగా ఈ షికాగో సర్వమత సమ్మేళనంలో ఈ వివేకానందుడు అయితే ప్రసంగిస్తాడు. దాని గురించి అయితే ఉందండి. ఇది ఈ షికాగో సర్వమత సమావేశం గురించి వివేకానందుడు. సరే, ఇది ఇక్కడికి మనకి ఫస్ట్ లెసన్ అయితే అయిపోయింది. సరే, నెక్స్ట్ లెసన్ ఏముంది మనకి ఇక్కడ చూడు. ఫస్ట్ లెసన్ అయితే ఇక్కడికి అయిపోయిందండి. ఈ ఫస్ట్ లెసన్ అయిపోయిన తర్వాత సెకండ్ లెసన్ ఏముంది? సెకండ్ లెసన్ వచ్చేసి మనకి ఏముంది? సాయం అండి. సాయం చేసే గుణం కొంతమందికే ఉంటుంది. సాయం, సాయం. సరే, ఈ సాయం అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమి, ప్రక్రియ ఏమి? ఈ పాఠం యొక్క ఇతివృత్తం వచ్చేసి పరోపకారం. పరోపకార. ప్రక్రియ వచ్చేసి ఏమి ప్రక్రియ? కథనం అండి. ఈ పాఠం యొక్క కథనం గురించి అయితే ఇక్కడ ఉంటుంది ప్రక్రియ. సరే, సాయం, పరోపకారం, ఇతివృత్తం, ప్రక్రియ వచ్చేసి కథనం. సరే, ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి, దీని యొక్క కవి గురించి తెలుసుకుందామండి. సరే, ఈ పాఠం యొక్క కవి ఎవరు? జాకోబ్. జాకోబ్ బాగా విను, కవి కవి వచ్చేసి జాక్ కోప్ అనే కవి. ఇతను ఏ దేశానికి చెందిన కవి అంటే దక్షిణాఫ్రికాకు చెందిన నవలా రచయిత అయిన దక్షిణాఫ్రికా అండి, దక్షిణాఫ్రికాకు చెందిన నవలా రచయిత. ఈయన దక్షిణాఫ్రికాకు చెందిన నవలా రచయిత. ఈయన కథా రచయిత, కవి, సంపాదకుడు. ఈయన కథా రచయిత, కవి, సంపాదకుడు మొదలగునవి ఇతని యొక్క జాకోప్ అనే వ్యక్తి యొక్క సమాచారం అండి. సరే, నెక్స్ట్ గా ఏముంటుంది అంటే ఇది ఒక అనువాద కథ. ఇది ఉంది కదా సాయం అనేది, ఇది ఒక అనువాద కథ. బాగా గుర్తుపెట్టుకో, అనువాద కథ ఇది. సరే, ఇక్కడ చూడు, బాగా గుర్తుపెట్టుకో. ఇక్కడ ఇక్కడ సాయం అనేది పాఠం ఉంది కదా, సాయం అనేది దేని గురించి ఉంటుంది అంటే ఇక్కడ బాగా నేను చెప్తాను, సింపుల్ గా చెప్తాను. ఇక్కడ ఈ పాఠంలో రవి అనే పిల్లవాడు, ఒక పిల్లవాడైతే రవి అనే పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడికి పక్షులు అంటే చాలా ఇష్టం. ఏంటివి? పక్షులు అంటే చాలా ఇష్టం. అతని పిల్లవాడు వాళ్ళ ఇంటి ముందర కరెంటు తీగలు ఉంటాయి. ఆ కరెంటు తీగల మీద కూర్చున్న పక్షులను చూసి తెల్లవారిని నిద్రలేగన ఆ పక్షులను చూడడం చాలా ఆనందపడడం, ఆ వాటి యొక్క కిలకిల ధ్వనులను ఆస్వాదించడం, ప్రతిరోజు వాటికి కొన్ని గింజలు అయితే వేయడం, వాటి యొక్క ఆ కింద తింటుంటాయి కదా, వాటి యొక్క పరిణామ క్రమం అయితే ఈ రవి అనే పిల్లవాడు చూస్తూ ఉంటాడు. అలా రోజు చూసే క్రమంలో ఒకానొక సందర్భంలో ఏమవుతుందంటే ఒక చిన్న పక్షి, చిన్న పిల్ల పక్షి ఏమవుతుందంటే ఆ కరెంటు తీగుల్లో దాని యొక్క కాలు అయితే ఇరుక్కుంటుంది. ఆ కరెంటు తీగలో కాలు ఇరుక్కున్నప్పుడు ఆ పక్షులన్నీ వాటి యొక్క గూటికి వాటి యొక్క వలస క్రమంలో వెళ్ళిపోతాయి. ఆ పిల్ల పక్షి మాత్రం అక్కడ ఇరుక్కొని వాటి యొక్క గిలగిలా అని కొట్టుకుంటుందండి. అంటే కరెంటు తీగలో ఏ విధంగా ఇరుక్కుంటుందో అలా విధంగా ఇరుక్కొని అది తొంలాడుతూ ఉంటుంది దాని ప్రాణం కోసం. ఈ రవి పిల్లవాడైతే చూస్తాడు, వాళ్ళ అమ్మకు చెప్తాడు ముందుగా, అమ్మ అమ్మ ఆ పక్షి పిల్ల పక్షి ఇరికేంది, దాన్ని ఎలాగైనా కాపాడదామంటే, ఏం కాదురా రవి, ఈ రోజు నువ్వు పడుకో, పొద్దున తలకి అది తిరిగి వెళ్ళిపోతుంది అని చెప్తాది. అతని యొక్క రవి యొక్క దృష్టి మాత్రం ఆ పిల్ల పక్షిని ఏ విధంగా సరే కాపాడాలి అనే అతని యొక్క కంఠస్థమం అయితే ఉంటుంది. అలా ఆ విధంగా వాళ్ళ అమ్మ అయితే పడుకోబెడుతుంది. తెల్లారే సమయానికి అతనికి నిద్ర లేవగానే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కరెంటు తీగ పైన పక్షిని చూస్తే అక్కడైతే ఆ పక్షి ఉంటుంది. కానీ అతని యొక్క సంతోషం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అతను సంతోషిస్తుంటాడంటే ఆ పక్షి పిల్ల పక్షితో పాటు ఇంకా చాలా పక్షులు దాని చుట్టూ చేరి దానికి ఈ పిల్ల పక్షికి గింజలు తినిపిస్తుంటాయి వాటి యొక్క తల్లి పక్షులైతే. అతని యొక్క సంతోషానికి అవధులు లేకుండా ఆ పక్షులు చూస్తూ చాలా ఆనందపడతాడు. సరే, ఒకానొక సందర్భంలో ఏమవుతుంది, ఆ పిల్ల పక్షి అక్కడే ఇరుక్కుంటుంది. వాళ్ళ యొక్క డాడీకి అయితే చెప్తాడు, డాడీ ఏ విధంగా అయినా సరే ఆ పిల్ల పక్షిని మనం కాపాడదామంటే దాంతోనేం రా రవి, మనం దాంతో పట్టించుకుంటే మనకి టైం కాదు, నువ్వు సరే స్కూల్కి వెళ్దురా, స్కూల్కి వెళ్ళే పరిణామ క్రమంలో అది మళ్ళీ వెళ్ళిపోతుంది అని అయితే వాళ్ళ డాడీ చెప్తాడు. సరే అతని యొక్క దృష్టి మాత్రం ఆ పిల్ల పక్షిని కాపాడాలి అనే ఒక ఆ దృష్టి అయితే ఉంటుంది. అలా ఆ వాళ్ళ యొక్క డాడీని పడుతున్నాడు. సరే డాడీ ఆ పక్షిని కాపాడదాం, పక్షిని కాపాడదాం అంటే ఆ పక్షిని కాపాడాలంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఆ కరెంట్ ఆఫీస్లో ఉన్న మేనే ఆ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ కంప్లీట్ ఇస్తే కరెంట్ వెళ్ళి తీస్తారు. ఆ కరెంట్ తీసిన పరిణామ క్రమంలో వీరు విద్యుత్ లైన్ వాళ్ళు వచ్చి ఆ పక్షిని కాపాడతారు, మనం కాపాడడం సాధ్యం కాదు రవి అని చెప్తాడు. ఎవరైనా సరే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కరెంట్ తీయమని చెప్పాలి. ఇప్పుడు సరే నువ్వు బడికి వెళ్దరా అంటే ఆ రవి బడికి వెళ్ళే క్రమంలో ఆ కరెంట్ ఆఫీస్ ఎవరైనా సరే వెళ్ళి చెప్పేదేమి, నేనే స్వయంగా వెళ్ళి చెప్తానని ఆ రవి కరెంట్ ఆఫీస్కి స్వయంగా వెళ్ళి ఆ యొక్క కరెంట్ ఆఫీస్కి ఉన్న వ్యక్తికి సర్రని లోపలికి దూరి, సార్ ఇక్కడ మా యొక్క లైన్లో అయితే ఇట్లా పక్షి ఇరికేంటో, పక్షి కాలు యొక్క ఇరికేంది, మీరు ఆ యొక్క లైన్ బంద్ చేస్తే కరెంటే తీస్తామంటే అతని యొక్క నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడు? ఎవరో నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరో తెలుకోకుంది, కరెంట్ తీ అంటే ఎలాగా అంటే అతని యొక్క పూర్తిగా వివరిస్తాడు. పలానా వీధి, పలానా ఇల్లు, పలానా కొడుకు అని పూర్తిగా ఇస్తే ఆహా అలాగా సరే కరెంట్ తీస్తాను, సరే మా యొక్క మనుషుల్ని అయితే పంపిస్తాను, నువ్వు సరే స్కూల్కి వెళ్ళు అంటాడు. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వచ్చిండ్రు అండి ఆ యొక్క పని మనుషులు అయితే వచ్చిండ్రు. రవి ఎదురు చూస్తుంటాడు వాళ్ళ కోసం. వాళ్ళ చెల్లెలు అయితే సరే తిందాంరా, సరే ఆడుకుందాంరా అని అంటున్నా కానీ ఆ రవి యొక్క ధ్యాస దృష్టి మాత్రం ఆ పక్షి వైపే ఉంటుంది, ఆ పక్షి వైపే ఉంటుంది. అలా చూస్తున్న పరిణామ క్రమంలో విద్యుత్ సరిచేసే వారైతే వస్తారు. ఆ సరిచేసే పరిణామ క్రమంలో ఆ కరెంటు కూడా తీయడం అయితే జరుగుతుంది. ఆ రవి మేడపై ఉంటాడు. ఆ యొక్క వాళ్ళ ఇంటికి పిలిచి రవి పిలుస్తారు. రవిని పిలిచి వారు కూడా రవిని తోసుకొని వెళ్ళి ఆ యొక్క విద్యుత్ స్తంభం పైన వారి యొక్క ఇది నిచ్చెన అయితే తీసుకొని వచ్చింటారు. ఆ నిచ్చెన వేసి ఆ యొక్క పిల్ల పక్షిని అయితే కాపాడడం, ఆ పక్షిని రవికి ఇవ్వడం. తొలత రవి ఆ పక్షిని ఎగరతాదా ఎగరదా అని చూడడం, ఎగరలేకపోవడం, తర్వాత ఆ పక్షిని నిదానంగా నెమ్మదిగా పైకి లేచిపోవడం అయితే జరుగుతుందండి. అదే పరిణామ క్రమంలో ఆ పక్షి పైకి లేచిపోవడం, ఆ యొక్క రవి యొక్క సంతోషానికి అవధులు లేకుండా పోవడం అయితే జరుగుతుందండి. ఇదండి సాయం యొక్క పాఠం యొక్క లెసన్ గురించి. ఇది సాయం యొక్క లెసన్ గురించి అయితే అండి. సరే మనకి నెక్స్ట్ గా ఏముంది ఈ సాయం పాఠం గురించి అంటే కొన్ని అర్థాలు అయితే ఇక్కడ ఉన్నాయని వీటి యొక్క అర్థాల యొక్క వాటి అర్థాల గురించి తెలుసుకుందామండి. సరే ఇక్కడ చూడు, బాగా చూడి, కొన్ని అర్థాలు అయితే ఉన్నాయి కదా, వాటి యొక్క అర్థాల గురించి అయితే మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ చూడు, బాగా గమనించు. ఇక్కడ చూడి అర్థాలు ఫస్ట్ ఏది అంటే ఆత్రం అండి. ఆత్రం, తొందర, ఆత్రం తొందర, ఆత్రం అంటే తొందర అండి. నెక్స్ట్ ఇక్కడ చూడు, గుంపు. గుంపు అంటే ఏమి? సమూహం అండి. గుంపు అంటే సమూహం. నెక్స్ట్ ఇక్కడ చూడు, ఆసక్తి, ఆసక్తి, ఆపేక్ష, ఆసక్తి, ఆసక్తి అంటే ఆసక్తి, ఆపేక్ష. సరే, గుంపు అంటే ఏమి? సమూహం. ఆత్రం అంటే తొందర. ఇది అంటే అర్థాలకు సంబంధించిన మ్యాటర్. సరే, నెక్స్ట్ గా మనకి ఏముంటుంది ఇక్కడ చూడండి, చదువుకుందాం అనే దానిలో ఏముంటుంది? చదువుకుందాం, చదువుకుందాం అయితే ఒకటి ఉంది. ఆ చదువుకుందాం దానిలో అనకు, అనకు, కనకు, వినకు. ఇక్కడ చూడు బాగా విను, అనకు, వినకు, కునకు. అనకు, కనకు, వినకు. సారీ, అనకు, వినకు, కనకు అనేది అయితే ఒకటి ఉంటుందండి. అది ఏంది అనకు, కనకు, వినకు అనే దాని గురించి అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఇక్కడ చూడండి, అది సబర్మతి ఆశ్రమం. అక్కడ సబర్మతి ఆశ్రమం ఉంటుంది. ఆ సబర్మతి ఆశ్రమంలో అయితే గాంధీజీ ఉంటాడు. ఆ గాంధీజీ ఏం చేస్తుంటాడు అక్కడ అంటే, ఆ గాంధీజీ ఏం చేస్తుంటాడు, భగవద్గీత పారాయణం అయితే భగవద్గీత పారాయణం చదివి ఒక పుస్తకాన్ని, భగవద్గీత పారాయణం చదివి పుస్తకాన్ని ఒక చెక్క పెట్టె పైన ఇంతకుముందు బోల్డ్ బాగా చూసేవారు. ఈ విధంగా బల్లపరుపుగా ఇట్లుంటుందండి, ఈ విధంగా ఇట్లుంటుంది. దీనిపైన పెట్టేవాడు. ఈ విధంగా పెట్టి ఆ పారాయణాన్ని చెక్క పెట్టె పైన పెడతాడు. ఆ పెట్టె పైన పెట్టినప్పుడు అక్కడికి అనుకోకుండా మహాదేవ్ దేశాయ్ లోపలికి అనుకోకుండా వస్తాడు. ఆ లోపలికి వచ్చిన పరిణామ క్రమంలో ఆ గాంధీజీ అయితే ఒక మూడు బొమ్మలు ఉంటాయండి. ఒక మూడు బొమ్మలు ఉంటాయి. ఆ మూడు బొమ్మల పైన ఏకాంతంగా చూస్తుంటాడు గాంధీజీ. ఎందుకు ఆ బొమ్మల పైన ఏకాంతంగా చూస్తుంటాడు ఈ దేశానికి మాత్రం అర్థంగా లోపలికి వస్తాడు, గాంధీజీని గమనిస్తుంటాడు. ఆ బొమ్మల పైన ఏకాంతంగా గాంధీజీ అయితే దృష్టి ఉంటుంది. సరే, వెనక ఎవరు ఉన్నారు అనే ఈ గాంధీజీకి ఒక ఆలోచన అయితే తడుతుంది. ఆ చూసిన తర్వాత ఆ గాంధీజీ దేశాన్ని సరే రా లోపలికి రా అని పిలిచడం. ఆ లోపలికి వచ్చిన తర్వాత ఆ దేశాయి పెకపెక అని నవ్వుతుంటాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటే ఆ బొమ్మల పైన ఎందుకు అంతలా చూస్తున్నావు రబ్బర్ బొమ్మల్ని అని గాంధీజీని అయితే అడగడతాడు. ఆ గాంధీజీని అడిగిన తర్వాత ఆ రబ్బర్ బొమ్మలు కావు, అవి యొక్క సమయస్ఫూర్తికి ఒక నిదర్శనానికి, మానవత్వానికి నిదర్శనం అని అయితే గాంధీజీ చెప్తాడు. ఏంది మానవత్వానికి నిదర్శనం, ఏంది ఈ రబ్బర్ బొమ్మలను పట్టుకొని గాంధీజీ అంటున్నాడని దేశం మళ్ళా పెక పెక నవ్వుతుంటాడని. సరే, ఏంటివి ఎందుకు అలా నవ్వుతున్నావు అంటే ఎందుకు నాకు అర్థం కాలేదు, పూర్తిగా దాని యొక్క సమాచారం అయితే నాకు పూర్తిగా చెప్పు, నాకేంది అర్థం కావడం లేదు నువ్వు చెప్పేది అంటే. సరే చెప్తాను విను అంటే ఇలా మూడు బొమ్మలు అయితే ఉంటాయండి, రబ్బర్ బొమ్మలు. ఈ మూడు బొమ్మలు ఉంటాయి. ఈ మూడు బొమ్మలు అయితే ఉండిన పరిణామ క్రమంలో ఇవి ఏం చేస్తుంటాయి అంటే ఈ మూడు బొమ్మలు ఫస్ట్గా ఈ ఫస్ట్ బొమ్మ వచ్చేసి ఈ విధంగా రెండు చేతులు తన నోటికి ఇలా విధంగా రెండు చేతులు తన నోటికి ఇలా పెట్టుకొని ఉంటుంది. ఈ రెండు చేతులు ఇలా నోటికి పెట్టుకున్న పరిణామక్రమంలో ఆ బొమ్మ చూసి నీకు ఏమి అర్థమవుతుంది అని దేశాన్ని అడుగుతాడు. నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అని చెప్తాడు గాంధీజీ ఆ దేశాయ్. సరే, ఈ దీని యొక్క అర్థం ఏమంటే చెడు ఎప్పటికీ మాట్లాడకు, నీ నోటి వెంట చెడు ఎప్పటికీ రానివ్వకు, మాట్లాడకు అనే ఈ బొమ్మ నుండి అయితే అర్థమవుతుంది. అందుకోసమే చెడు అనకు, చెడు మాట్లాడకు అని దీని యొక్క ఫస్ట్గా అర్థం అండి. ఇది ఈ అనకు అంటే. సరే, నెక్స్ట్ బొమ్మ ఇక్కడ చూడు. నెక్స్ట్ బొమ్మ ఏముంటుంది అంటే నెక్స్ట్ బొమ్మ ఏముంటుంది అంటే నెక్స్ట్ బొమ్మ ఈ విధంగా రెండు కళ్ళను తన చేత్తో ఈ విధంగా మూసుకుంటుంది. అంటే దాన్ని బట్టి నీకు ఏమర్థమవుతుంది అంటే చెడు కనకు, చెడు అంటే కనకు అంటే చూడకు, చెడు కనకు, చెడు చూడకు, ఎప్పుడు కూడా నీ కళ్ళతో మంచినే చూడు తప్ప చెడు ఎప్పటికీ చూడొద్దు అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. సరే, మూడో బొమ్మ ఉంటుంది, మూడో ప్రతిమ అయితే ఉంటుంది. ఈ మూడో ప్రతిమ ద్వారా నీకు ఏం అర్థమవుతుంది అంటే ఈ మూడో ప్రతిమ ఏం చేస్తుంది అంటే ఈ తన యొక్క రెండు చేతులను తన రెండు చెవులకి ఈ విధంగా మూసుకొని ఉంటుంది. దానిని బట్టి నీకు ఏం అర్థమవుతుంది అని దేశాన్ని అడిగితే నాకు ఏమీ అర్థం కావడం లేదు గాంధీజీ గారు, మీరే చెప్పండి దాని యొక్క అర్థం అంటే ఎప్పుడు కూడా చెడును వినకు అని దాని యొక్క ఈ బొమ్మను బట్టి అయితే మనకు అర్థమవుతుంది. అంటే చెడు మాట్లాడకు, చెడు చూడకు, చెడు వినకు అనే ఈ మూడు బొమ్మల ద్వారా, మూడు ప్రతిమల ద్వారా మనకైతే అర్థమవుతుందంటే ఇదండి దీని యొక్క లబ్బర్ బొమ్మలు అనుకుంటే ఈ లబ్బర్ బొమ్మలు కాదు, మనకు మానవత్వ విలువలు నేర్పే ఈ బొమ్మల మన మానవత్వానికి నిదర్శనమే అని గాంధీజీ దేశాయికి చెప్పడం దాని యొక్క పూర్తి అర్థమైతే దేశాయికి అర్థం కావడం అయితే జరుగుతుందండి. ఇదండి అనకు కనకు వినకు అనేది ఒకటి చదువుకుందాం అనే లెసన్ లో. సరే, దీని యొక్క కవి అయితే ఎవరు? కవి అయితే జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రి. సరే, ఈ జంధ్యాల పాపయ్య శాస్త్రి గురించి అయితే మనం చెప్పుకుందాము. ఈ జంధ్యాల పాపయ్య శాస్త్రి ఈయన కరుణశ్రీ సుప్రసిద్ధులుగా పేరు పొందారు. కరుణశ్రీగా ఈయన సుప్రసిద్ధులుగా పేరు పొందడం అయితే జరిగింది. ఈయన యొక్క ఏంటివి ప్రసిద్ధ ఖండ కావ్యాలండి. ఏవి ఆ ఖండ కావ్యాలు అంటే ఉదయశ్రీ, కరుణశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ, విజయశ్రీ, ఎప్పుడైనా సరే ఈ ఉదయశ్రీ, కరుణ, శ్రీ, శ్రీ అనే పదాలు ఎప్పుడైనా సరే కనపడినాయంటే మనకు గుర్తుకు రావాల్సిన కవి ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. బాగా గుర్తుపెట్టుకో, జంధ్యాల పాపయ్య శాస్త్రి అయితే గుర్తుకు రావాలి. ఈ ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాల మొదలగునవి ఈయన సుప్రసిద్ధ కండ కావాలండి. ఈయన పిల్లల కోసం ఒక శతకాన్ని రచించడం జరిగింది. అదే తెలుగు బాల శతకం. తెలుగు బాల శతకం ఎవరి కోసం? పిల్లల కోసం అయితే ఇతను రచించడం అయితే జరుగుతుందండి. ఇదండి మనకు సెకండ్ లెసన్ కి సంబంధించిన పూర్తి అప్డేట్స్. సరే, నెక్స్ట్ గా మనకి ఏ లెసన్ ఉంది? మనకు థర్డ్ లెసన్ అండి. థర్డ్ లెసన్ ఏది అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో. థర్డ్ లెసన్ ఏంటంటే కొండవాగు. కొండవాగు, ఈ కొండవాగు ఎందుకు పేరు వచ్చింది, ఆ కొండవాగు యొక్క ప్రత్యేకత ఏమో తెలుసుకుందామండి. సరే, ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమి, ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏమి తెలుసుకుందాం. ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి వర్ణ. ప్రకృతి వర్ణ. ప్రక్రియ వచ్చేసి ఏమా? లేఖ అండి. లేఖ, లేఖ. ప్రకృతి వచ్చేసి ప్రక్రియ వచ్చేసి లేఖ, ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి వలన. సరే, ఈ కొండవాగు అయితే ఉంటుంది. ఈ కొండవాగు యొక్క కవి ఎవరు? చెరుకుపల్లి జమదగ్ని శాస్త్రి. చెరుకుపల్లి జమదగ్ని శర్మ. చెరుకుపల్లి జమదగ్ని శర్మ అనే ఒక కవి అయితే దీని యొక్క కవి అండి జమదగ్ని శర్మ. సరే, ఈయన కవి కథకుడు. ఈయన కవి అండి, కవి కథకుడు. సరే, ఈయన జమదగ్ని అనే కలం పేరుతో రచనలు చేశారండి. ఈయన జమదగ్ని రచనలు అయితే చేయడం దేనితో చేయడం జరిగింది? జమదగ్ని అనే రచనలు అయితే చేయడం జరిగింది అనే కలంతో. సరే, మహోదయం. నెక్స్ట్ ఇక్కడ చూడు, ఇతని యొక్క ఏంటివి, ఇతని యొక్క రచనలు అండి. ఇతని యొక్క రచనలు బాగా గుర్తుపెట్టుకో. రచనలు ఏమి? మహోదయం, మహోదయం, మహోదయం. నెక్స్ట్ ఇక్కడ చూడు, మహోదయం తర్వాత చిలుక గోరింక, అన్నదమ్ములు. నెక్స్ట్ ఇక్కడ చూడు, ధర్మదీక్ష, అన్నదమ్ములు, ధర్మదీక్ష, చిలుక గోరింక ఇతని యొక్క రచనలండి. ఎవరి యొక్క రచనలు? చెరుకుపల్లి జమదగ్ని శర్మ యొక్క రచనలు బాగా గుర్తుపెట్టుకో. మహోదయం, అన్నాదమ్ములు, గిరిదీక్ష, నెక్స్ట్ చూడు ధర్మదీక్ష, తర్వాత ఏంది చిలుక గోరింక అనేవి ఇతని యొక్క రచనలు. సరే, పిల్లల ఇతని యొక్క కొన్ని కథలు అయితే రాయడం జరిగింది. అవే పిల్లల మనస్తత్వ చిత్రణకు ప్రధానంగా కథలు రాశారు. పిల్లల యొక్క మనస్తత్వానికి ప్రధానంగా ఇతని యొక్క కొన్ని కథలు అయితే రచించడం అయితే జరిగింది. సరే, నెక్స్ట్ గా మనకి ఏముంటుంది దీనిలో అయిన తర్వాత అర్థాలు కొన్ని ఉన్నాయండి. అర్థాలు ఈ పాఠంలో కొన్ని అర్థాలు అయితే ఉన్నాయి. ఆ అర్థాల గురించి అయితే తెలుసుకుందాం. ఆ అర్థాలు ఏవి అంటే ఇక్కడ చూడి, ఇక్కడ చూస్తే బాగా గుర్తుపెట్టుకో, కొన్ని అర్థాలు అయితే ఉండడం జరిగింది. ఆ అర్థాలు మేట ఇసుక ప్రదేశం అండి. మేట ఇసుక ప్రదేశం, మేట అంటే ఏంది? ఇసుక ప్రదేశం. నెక్స్ట్ ఇక్కడ చూడే క్షేమం, కులాసం. క్షేమం అంటే ఏమి? కులాసం అని అర్థం. క్షేమం అంటే కులాస. నెక్స్ట్ ఇక్కడ చూడే బారులు అంటే వరసలు, బారులు వరుసలు. నెక్స్ట్ ఇక్కడ చూడు బాగా గుర్తుపెట్టుకో, బారులు వరసలు. లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం అండి. లంక అంటే అర్థమేమి? ఒక నదిలో పైకి లేచి ఉన్న భూభాగాన్ని లంక అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో, పాడుకుందాం, పాడుకుందాం దానిలో వడగళ్ళు అనేది అయితే ఒకటి ఉంటుందండి. ఇక్కడ చూడు పాడుకుందాం, ఇక్కడ చూడు చదువుకుందాం అనే దానిలో అయితే ఏదైనా సరే దాని గురించి ఉంటుంది, ఒక వ్యక్తి గురించి, ఒక దాని ప్రదేశం గురించి అయితే ఉంటుంది. సరే, పాడుకుందాం అనే దానిలో ఏముంటుంది? వడగళ్ళు, వడగళ్ళు గురించి అయితే వడగళ్ళు, వడగళ్ళు పాడుకుందామనే దానిలో వడగళ్ళ గురించి అయితే ఉంటుంది. ఆ వడగళ్ళు గురించి ఏముంది అంటే వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు, వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పండ్లు అనేది ఒకటి ఉంటుందండి గేయము. సరే, దాని గురించి పక్కన పెట్టండి. తర్వాత మనకి ఎవరు ఈ కవి, దీని యొక్క కవి అయితే ఒక కవి ఉన్నాడు. ఆ కవి పేరే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో. కవి ఎవరు అంటే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో, ఏడాది కామేశ్వరరావు. ఏడాది కామేశ్వరరావు అనే కవి ఒక కవి ఉన్నాడండి. సరే, ఈయన ఆకాశవాణిలో పనిచేశాడు. ఈయన ఏమిటిలో పనిచేశాడు? ఆకాశవాణిలో. ఆకాశవాణిలో ఇతను పనిచేయడం అయితే జరిగింది. నెక్స్ట్ చూడే రేడియో అన్నమయ్యగా ప్రసిద్ధులు. ఈయన రేడియో అన్నమయ్యగా, రేడియో అన్నమయ్యగా ఎవరు ప్రసిద్ధులు చెందారు? ఏడాది కామేశ్వరరావు ప్రసిద్ధులు అండి. నెక్స్ట్ చూడే రాష్ట్ర గేయం జైలు రోజులు, రాష్ట్ర గేయం జైలు రోజులు, రాష్ట్ర గేయం జైలు రోజులు. నెక్స్ట్ చూడే ఇండోనేషియా చరిత్ర మొదలగు ఇతని యొక్క రచనలండి. ఇండోనేషియా యొక్క చరిత్ర ఇతని యొక్క మొదలగు రచనలు అండి. ఇవన్నీ ఏంటివి? రచనలు. ఏడాది కామేశ్వరరావు యొక్క రచనలు. సరే, పిల్లల కోసం ఎన్నో పాటలు నాటికలు కూడా ఈయన రచించడం అయితే జరిగింది. పిల్లల కోసం నాటికలు పాటలు కూడా ఈయన ఏడాది కామేశ్వరరావు అయితే రచించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూడు, బాగా గుర్తుపెట్టుకో. ఇదండి మన 5th class సంబంధించి థర్డ్ చాప్టర్స్ వరకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరిగింది. సరే, నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. Please your channel subscribe.